రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపే సమయంలో ఎవరి పేరు పంపాలో వాళ్ళ పిల్లలు పంపాలి కేటం ఆలోచిస్తుంది మీరు పంపిన పిల్లల్ని ఇస్తారా ఇది అన్నీ ఆలోచిస్తారు పంపేటప్పుడు కూడా జాగ్రత్తగా పంపాలి మంచి వ్యక్తుల పేరు పంపాలి వీళ్ళు మంచి వ్యక్తులు కాదంటారు నేను పద్మశ్రీ అవార్డు వచ్చేటువంటి వ్యక్తులు పంపాలి పంపిస్తారు ఎట్లు ఇస్తాం అన్న ఎట్లా ఇస్తాం అనే ఎట్టిస్తాను చెప్పండి ఎంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను మర్డర్ చేసిన వ్యక్తులు ఆయనే ఎట్లు ఇస్తామేమో పక్కాయ్యాం మా కార్యకర్తలను మా కార్యకర్తలను చంపితే మా కార్యకర్తలు చంపిన కార్యకర్తలను పాటలు పాడిన వ్యక్తి గద్దర్ అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ చేసిన విషయంలో గ గద్దర్ మీరు వంశం ఇస్తాం ఏం అవార్సు భయపడే ప్రసక్తి లేదు వెనుకపోయే ప్రసక్తి లేదు వందల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నమ్మిన సిద్ధాంతం కోసం భారత్ మాత కీజే అని చెప్పి ఆందోళన చేస్తుంటే నక్సల్స్ బాబాచర్ గద్దర్ మా కార్యకర్తను హత్యాంచి ఎన్ఐ ఎంక్వైరీ చేసింది గద్దర్ గారి మీద అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ పేరుతో మర్డర్ చేసిండు అటువంటి వ్యక్తిని ఏ విధంగా అవుతాడు ఇవాళ ఇది ఈ రాష్ట్రము మరి పైసరస్తుంది తెలంగాణకు ఏమన్నారు మరి అప్పుడు ఈ రాష్ట్రము ఆ రాష్ట్రము ఈ ప్రాంతము ఆ ప్రాంతం అని చెప్పి ఎటువంటి ఆలోచన ఉండదు ఈ రాష్ట్రానికి ఇవ్వాలి ఈ రాష్ట్రానికి ఇవ్వద్దని ఎక్కడ ఉండదు ఇవన్నీ మన వస్తే తెలంగాణ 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 సెంటిమెంట్ను మీరు రగిలిసిన తెలంగాణ ప్రజలు అన్నీ తెలుసు ఎవరు తెలంగాణ సెంటిమెంట్తో లాభపడ్డారు